Hello guys, welcome to my channel. నేనైతే పెళ్ళికి వెళ్ళాను హైదరాబాద్ అని చెప్పాను కదా, పెళ్ళి లాంగ్ వీడియో అనమాట ఇది. అసలు పెళ్ళి చాలా బాగా చేశారు, ఎంత అద్భుతంగా డెకరేషన్ చేశారంటే చూసేయండి మీరు. మేము వెళ్ళేపాటికి ఇక్కడ కంతకు స్టార్ట్ అయిపోయింది. మేము సగంలో వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్తుంతో చూసేసాము. వాళ్ళు వాటర్ బాటిల్స్ అన్నీ చక్కగా సర్వ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కళ్యాణ మండపం కూడా. అసలు కంతతగు అంటే ఏంటనుకుంటున్నారా? అంటే ఏమీ లేదండి, బ్రైడ్ వైపు వాళ్ళు గ్రూమ్ వైపు వాళ్ళని ఏడిపిస్తారు, గ్రూమ్ వైపు వాళ్ళు బ్రైడ్ వైపు వాళ్ళని ఏడిపిస్తారు. అలా మెడలో దండలు చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేసేస్తారు. చాలా గిఫ్ట్లు ఉంటాయి. ఇప్పుడు కోంబు ఉందనుకోండి, మనం ఫ్రంట్ నుంచి దూకుంటాం కదా, దాన్ని బ్యాక్ నుంచి దూకోవాలి. అలా వాళ్ళు వెరైటీగా చేస్తారనమాట. దాన్ని కంతతగు అంటారు. అయితే ఫ్లవర్స్తో చాలా బాగా చేశారు. నాకు నచ్చిన ఈ లోటస్ పెట్టి కింద బంతి పువ్వులతో దండలు కట్టారు. చూసేయండి అసలు ఎంత బాగుందో.
శుభపత్రిక.
ఇక్కడ స్నాక్స్ కూడా పెట్టారు. పాలకూర పకోడీ, కాజు బర్ఫీ అండ్ సమోసా పెట్టారనమాట. నేనైతే తినలేదు, కానీ వీడియో కోసం అందరి ఫోటోలు తీశాను, ఫుడ్ కూడా తీశాను. అవి లాస్ట్లో ఉంటాయి, చూసేయండి. ఇప్పుడైతే రిసెప్షన్ టైప్లో జరుగుతుంది. టైం వచ్చేసి మ్యారేజ్ టైము నైట్ అనమాట, మిడ్ నైట్. అందుకోసమే ఇంకా ఓపెన్ చేయలేదు డెకరేషన్ అంతా. మేమైతే ఫ్రంటే కూర్చున్నాం, అయినా ఏమీ కనపడట్లేదు, అందరూ అడ్డొచ్చేసారనమాట. ఇంకా ఫ్రంట్కి వెళ్ళి అలా కొన్ని వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేశారనమాట. చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. ఇప్పుడైతే రిసెప్షన్ జరుగుతుంది. ఇప్పుడు కళ్యాణ మండపం వీడియో వస్తుంది. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అంత గ్రీనరీతో చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెళ్ళి ఫస్ట్లో ఏమో చాలామంది ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ఎంతోమంది ఉన్నారు అనమాట. మేమైతే లాస్ట్ వరకు ఉన్నాము.
పెళ్ళి కనపడడానికి పక్కన స్క్రీన్ వేసారనమాట. ఎందుకంటే మనకు కనిపించదు కదా, కెమెరామ్యాన్స్ చాలామంది అడ్డుంటారు కదా, అసలు ఏమీ కనిపించదు. చూడండి ఎంతమంది అడ్డున్నారు, అందుకే పక్కన స్క్రీన్ వేశారనమాట.
ఫెబ్లో పెళ్ళయింది, నువ్వు అయింది. అదే చెప్తున్నా.
ఇప్పుడైతే ఫుడ్ సెక్షన్లో ఏమేమి పెట్టారో చూపిస్తాను రండి. చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేశారు చూడండి. గ్లాసెస్ అవన్నీ ఎంత నీట్గా సదిరారో. ఇక్కడ పానీపూరి ఉంది, చాట్ ఉంది, అన్నీ ఎవరికి కావాల్సినవి వాళ్ళు తింటున్నారు. మేమైతే ఏమీ తినలేదు, అన్ని వీడియోలు మాత్రమే తీసుకున్నాము. ఎక్కువ ఉన్నప్పుడు మనకేం తినబుద్ధి కాదు కదా. ఇక్కడేమో అన్ని స్వీట్స్ కలిపి కోవా టైప్లో చేస్తున్నారు అనమాట. అటు బొబ్బట్లు వేశారు, ఇటు ఫ్రూట్ సలాడ్ వాళ్ళే చేసి ఇచ్చారు. చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. ఇంకా మనం మిర్రర్ ఎక్కడ ఉంటే అక్కడ సెల్ఫీలు ఫోటోలు దిగాలి కదా, అందుకే మేము ఇక్కడ దిగేసాము.
ఇంకా బ్యాగ్లో ఉంది.
అంత గ్రీన్ కలర్ ట్రీస్ ఉన్నాయన్నమాట వెనకాల. అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. ఇక్కడేమో స్ప్రౌట్స్ అన్నీ వరుసగా పెట్టారు, ఎవరికి ఏం కావాలో అవి. ఇక్కడ చిన్న సైకిల్లో ఆనియన్స్ కట్ చేసి పెట్టారనమాట పానీపూరికి, క్రియేటివిటీగా. మేమైతే ఒక ఫ్రూట్ సలాడ్ తిన్నాము అంతే. ఎవరన్నా వెళ్తుంటే వాళ్ళ తెలిసిన వాళ్ళ ప్లేట్లలో వీడియోలు ఫోటోలు తీసా ఏమేమి పెట్టారో చూపించడానికి. టిఫిన్స్ కూడా వేశారనమాట, చాలా బాగా చేశారు. చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి పెళ్ళిలో. లాస్ట్లో ఐస్ క్రీమ్ పెట్టారు, అదొకటి తిన్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. అంతే వీడియో గైస్, బాయ్.